హలో అండి, ఈరోజు వీడియోలో చిట్టి చిట్టి పునుగులు ఎలాంటి మినపప్పు వాడకుండా కేవలం రేషన్ బియ్యంతోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఈవినింగ్ స్నాక్స్గా అయినా బ్రేక్ఫాస్ట్గా అయినా చాలా టేస్టీగా ఉంటాయండి. ముందుగా ఒక గ్లాస్ రేషన్ బియ్యంని ఇలా 2 to 3 hours నానబెట్టేసుకొని ఉంచుకోవాలండి. బియ్యం నానితేనే మనకి పునుగులు చాలా మంచిగా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇక్కడ ఓన్లీ బియ్యం పిండి ఉడకబెట్టిన ఆలుగడ్డని యూజ్ చేస్తున్నాము. సో చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. చూపిస్తున్న గ్లాస్ కొలతతో అయితే నేను గ్లాస్ బియ్యంని తీసుకున్నానండి. సో ఇలా ఒక 3 అవర్స్ నానబెట్టిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. జస్ట్ ఒక 2 స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం అంతే. దోశ బ్యాటర్కి ఎలా ఉంటుందో థిక్గా అలా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక 3 మీడియం సైజు ఆలుగడ్డలు అయితే తీసుకున్నానండి. సో ఆలుని ఇలా స్మాష్ చేసి అదే మిక్సీ జార్లో ఇప్పుడు ఈ ఆలు స్మాష్ చేసిన దాన్ని కూడా వేసుకొని ఇలా పేస్ట్లా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ ఆలుకి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా కన్సిస్టెన్సీ ఉంటుందండి. సో ఇప్పుడు ఈ ఆలు పేస్ట్ని ఈ బియ్య పిండిలోకి అయితే కలిపేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ బియ్య పిండిని ఈ ఆలు మిక్సీ పట్టి పేస్ట్ చేసుకున్నాం కదా, సో ఆ రెండు బాగా కలిసేలాగైతే కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి చూడండి, పునుగులు వేయడానికి మనకి ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. ఇన్ కేస్ బాగా తిక్గా అనిపిస్తే లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. సో ఒక 3 to 4 chillies అయితే తీసుకున్నానండి. ఒక హాఫ్ ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను అలా చిన్న ముక్కలుగా. సో ఇప్పుడు ఇలా ఇవన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకొని నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, సేమ్ హాఫ్ స్పూన్ ఓమ కూడా వేసానండి. డైజెషన్ ప్లస్ టేస్ట్ కోసం అయితే ఇక్కడ జీలకర్రను ఓమ యాడ్ చేశాను. పిల్లలు కూడా తింటారు కాబట్టి ఎలాంటి డైజెషన్ ప్రాబ్లం ఉండకూడదని, ఆయిల్ ఫుడ్ కదా, సో అందుకని వామ కూడా యాడ్ చేశాను. సో ఇలా ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకొని పునుగులకి రెడీగా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక కడాయి పెట్టుకొని పునుగులు మునిగే వరకు ఆయిల్ అయితే వేసి పెట్టుకోవాలండి. సో ఆయిల్ ఇలా హీట్ అయిందా లేదా అని చెప్పేసి నేను ఒకటి వేసి అయితే పిండి కొంచెం చూస్తున్నాను. సో ఇలా బబుల్స్ అయితే వచ్చాయి, సో ఆయిల్ హీట్ అయినట్టే. నెక్స్ట్ ఇలా చిన్న చిన్నగా మనకి ఎంత సైజులో పునుగులు కావాలో అంత సైజు పునుగులు వేసుకుంటే సరిపోతుందండి. నేను ఇలా ట్రై చేయడం ఫస్ట్ టైం అండి, బట్ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉన్నాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. యూట్యూబ్లో చూసే ట్రై చేశాను. నార్మల్గా అయితే బియ్యపిండి మినపప్పుతో పునుగులు వేస్తాం కదా, ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, వాటికంటే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ క్రిస్పీగా ఉంటాయి. సో ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అటు ఇటు తిప్పుతూ ఉండాలి అండి. వన్ సైడే కాలుతాయి కాబట్టి ఇంకో సైడ్ అనాలి.
సో ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే చేంజ్ అవుతాయి. అలా చేంజ్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకా వేరే డిష్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఇక్కడ వేసేటప్పుడు ఆయిల్గా ఉన్నా కూడా వితిన్ సెకండ్స్లో ఆయిల్ అయితే అంతా పీల్చుకుంటుందండి. లేదు అనుకుంటే ఫస్టే మనం సర్వ్ చేసుకునే ముందు కింద టిష్యూ పేపర్ వేసి పెట్టుకుంటే ఆయిల్ అంతా కూడా దానికి పట్టేస్తుంది. సో ఇలా వన్ బై వన్ పునుగులు వేసేసుకున్న తర్వాత వేరే డిష్లోకి తీసేసుకోవడమే అండి. ఇక్కడ నెక్స్ట్ ఇంకో ట్రిప్ వేస్తున్నాను మళ్ళీ. చూడండి, వేస్తున్నప్పుడు కలర్ ఎలా ఉన్నాయో. సో ఇలా ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీరా, వామ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడు ఇంకా సెకండ్ టైం కూడా ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత డిష్లోకి అయితే తీసేసుకుంటున్నానండి.
ఇంకా ఇక్కడ ఈ పునుగుల్ని బోండా సైజులో కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం.
నార్మల్గా మినపప్పు పునుగులతో వేస్తే మనకి లోపల పప్పు ఉడికిందా లేదా అని చెప్పేసి డౌట్ ఉంటుంది కదా. వీటికైతే అలా కాదు, బియ్యపిండి ఆలు యూస్ చేసాం కాబట్టి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి. చూడండి, ఇలా నలిస్తే ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా టేస్టీగా అయితే వచ్చాయి. సో ఇలా ఇంకా మన పిండిని బట్టేసి పునుగులు వేసుకుంటూ ఫైనల్గా అయితే సర్వ్ చేసేసుకోవడమే. ఇక్కడ చూడండి, దీని కాంబినేషన్లో నేను పల్లీ చట్నీ చేశాను. నిన్న మాకు ఇక్కడ ఈవినింగ్ వర్షం పడుతూ ఉండే, సో ఆ టైంలో హాట్ హాట్గా ఏదైనా తింటే బాగుంటుందని చెప్పేసి నేనైతే అప్పటికప్పుడు పునుగులు అయితే వేశానండి. సో I hope ఈ వీడియో మీకు అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఇక్కడ మా పిల్లలైతే ఈ పునుగులు చేస్తున్నంత టైం వాళ్ళు ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ చూడండి, మా చిన్న బాబుకి ప్లేట్లో పెట్టివ్వగానే ఎంత ముద్దుగా కూర్చొని తింటున్నాడో. వాడికి పునుగులు అంటే చాలా ఇష్టము, పునుగులు బోండా అంటే చాలా ఇష్టం.
అందరికంటే ఫస్ట్ వాడే ప్లేట్ తీసుకొని తినేశాడు. సో సూపర్ ఉంది అని చెప్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సపోర్ట్ చేయండి.